నమస్తే అండి. మహారాష్ట్రలోని ఫడ్నవీస్ ప్రభుత్వం తాజాగా హిందుత్వ వివాదంలో పడింది. భాజపా అంటే భారతీయ జనతా పార్టీ హిందుత్వ పార్టీగా హిందూ మత అభివృద్ధి ఆర్ఎస్ఎస్ ఇదంతా పట్టు మొత్తం చూస్తుంటే భారతీయ జనతా పార్టీ హిందుత్వ పార్టీ అనేటటువంటిది మన దేశం అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. మరి అట్లాంటి హిందూ హిందువులకు విలువనిచ్చేటటువంటి భారతీయ జనతా పార్టీ తరపున ముఖ్యమంత్రి అయినటువంటి ఫడ్నవీస్ గారు ఆయన ఏలుబడిలో ఉండగా మహారాష్ట్రలో శనిసింగనాపూర్ షిరిడి వెళ్ళేటటువంటి భక్తులు అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్తే మంచి జరుగుతుంది, అక్కడ దర్శిస్తే ఒక పుణ్య ఫలితాన్ని వస్తుంది, శుభం కలుగుతుంది అనేటువంటి నమ్మకం అందరికీ ఉన్నటువంటిది. మరి అట్లాంటి ఆలయం అయినటువంటి శనిసింగనాపూర్లో నూట పద్దెనిమిది మంది ముస్లింలని ఆలయంలో ఉద్యోగులుగా నియమించుకున్నారు అన్నటువంటి విషయము ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. దానికి సంబంధించి స్థానికులు అనేకమైనటువంటి లేఖలు రాస్తున్నారు. ఆ లేఖలపైన కూడా చర్చ జరుగుతుంది. మరి ఆలయంలో నియామకాలు పైన జరుగుతున్నటువంటి ఈ చర్చ ఇదేంటి, ఎలా నియమిస్తారు, ఎందుకు చేర్చుకుంటారు, అట్లాంటిది ఇక్కడ అతి పవిత్రమైనటువంటి దానినిగా మేము భావిస్తున్నాము. హిందుత్వానికి పెట్టింది పేరుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తరపున ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ విధంగా ఎలా చేశారు అన్నటువంటిది దానిపైన అనేక విధాలుగా చర్చ జరుగుతుంది. పెద్ద ఎత్తునైతే చర్చ అయితే జరుగుతుంది. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.